బాత్రూంకి వెళ్ళే బట్ల వరకు చల్ల మన కోసం సరోజు ఒంటరిగా ఆగిపోయింది ప్రాణానికి తెగించి మనల్ని రక్షించింది ఎక్కడుందో ఏమైందో ఎన్నిసార్లు ప్రయత్నించినా కనీసం జాడు కూడా తెలియలేదు అసలు ఉందో లేదో అనయ్య తప్పకుండా ఎక్కడ ఉండే ఉంటుంది ఏదో ఒక రోజు మనకు కనిపించి తీరుతుంది అర్జెంటే నన్ను వదలమే కడుపులో గందరగోళంగా ఉంది ఇదిగో వెళ్ళొచ్చిన తర్వాత నీ ప్రశ్నలన్నిటికీ తీరిక సమాధానం చెప్తాను నేను మర్చిపోతానండి నాకు సమాధానం చెప్పిన తర్వాత మీరేమైనా చేసుకోండి ఎన్టీ రామారావు నటించిన మొదటి చిత్రం రంగుల చిత్రం ఏది నటించిన చిత్రం పేదగా నటించిన చిత్రం దొంగగా నటించిన చిత్రం ఏది విలన్ గా నటించిన చిత్రం ఏ చిత్రం ఎన్ని రోజులు ఆడింది అందులో ఫెయిల్యూస్ ఎన్ని సక్సెస్ ఎన్ని చెప్పకండి చూద్దాం కింద జన్మలో నువ్వు గానుగై ఉంటావే నేను ఎద్దై ఉంటాను అప్పుడు నేను ఆడించాను ఇప్పుడు నువ్వు నన్ను జాడిస్తున్నావు ఎన్టీ రామారావు నటించిన మొదటి జ్యుయల్ జోల్ సినిమా నేను ఎక్కడ కొడితే బుద్ధి వస్తుందా ఆ వస్తున్నా బాబు ఏమయ్యా నువ్వు పోస్ట్ మ్యాన్ కదా పోర్టల్ ఉద్యోగం ఎప్పుడు మొదలట ఏంటండి ఏమి తెల్లంటే అడుగుతారో మీ ఆవిడ రాసి పంపించే పాటలు తిరిగి వచ్చేసాయి ఆహా అయితే ఈ నెల కూడా పొయ్యిలోకి పుల్లలు కొనక్కర్లేదు అనమాట మీ ఆవిడ గారి చేత పాటలు రాయటం అన్నా అనిపించండి లేకపోతే ఆవిడ గారి కోసం కొత్త వారపత్రిక పెట్టండి లేకపోతే దేశంలో తెల్లకైతల కరువుచ్చి పడిపోద్దాను మరి ఎవరండి వచ్చింది అమ్మో ఏమిటండి ఇవన్నీ నీ రచనలే వీటి తాగిడికి ఈ ప్రపంచం అంతా తట్టుకోలేకపోతుంది కొన్నాళ్ళకి ఊరు ఊరంతా ఖాళీ చేసి పోయేటట్టున్నారు ఊరు అంటే జ్ఞాపకం వచ్చింది పంతొమ్మిది వందల యాభై రెండులో సొంత ఊరు అనే సినిమా వచ్చింది కదా ఎన్ని సెంటర్స్ లో యాభై రోజులు ఆడింది ఆ చిత్రంలో హీరో ఎవరు హీరోయిన్ ఎవరు డైరెక్టర్ ఎవరు కింద జనంలో నువ్వు పెడకై ఉంటావే నేను పోయే ఉంటాను అప్పుడు నేను కాల్చాను ఇప్పుడు నన్ను కాల్చు తింటున్నా ఏంటంటే ఇటు కాదు ఇటు పోతాను వినే మళ్ళీ ఏమిటో ఏమిటి పిన్ని ఏమిటి గొడవ లేదురా ఈ మధ్య ఎవరికీ సినిమా పరిజ్ఞానమే ఉండటం లేదు అదే నాకు చాలా బాధగా ఉంది ఇదిగో లోపలికి వెళ్తారు ఫీల్ లేదు నాగయ్య గారు హీరోగా ఉన్నప్పుడు మా మా అమ్మ రామారావు గారు హీరోగా ఉన్నప్పుడు మా అమ్మ ఎన్నో తెలుగు చలన చిత్ర పాటి కింద రాశారు నేను ఇప్పుడు ఒకటి అలాంటిదే రాద్దాం అనుకుంటున్నాను ఎవరు పట్టించుకోవటం లేదురా పిన్ని నువ్వు ఎవరిని ఏం అడగకూడదు అడిగితే నీకు తెలిసిన విషయాలు వాళ్ళు ముందే తెలుసుకొని నీకంటే ముందే వాళ్ళు బుక్ రాసేస్తారు అందుకని నీలోనే ఉంచుకో నీకు తెలుసా నీ బుక్ కవర్ పేజ్ బొమ్మ బాపు గారి అలాగా వేస్తున్నాను ఫ్రంట్ పేజ్ ఏమిటో తెలుసా ఏమిటి రమ్ పమ్ చాలా బాగుందిరా బ్యాక్ పేజ్ మీద సుత్తి కూడా వేయించు రాంగ్ ముదిరిపోతుంది మీరు ఊరుకోండి నా బాబే నువ్వు ఒక్కడవేరా నన్ను అర్థం చేసుకున్న వాడివి ఇంకెప్పుడు ఎవరిని ఏమి అడగను మిమ్మల్ని తప్ప ఒరే అంత బాగానే మేనేజ్ చేసేవరా కానీ నన్ను మాత్రం బతికించలేకపోయావు మీ పిన్ని బాబాయ్ పిన్ని ముందు నువ్వేమన్నాను పిన్ని వెళ్ళాకన్నావా నేను ఊరుకోను ఓహో నువ్వు దాని పార్టీ అవును పిన్నంటే ఎవరనుకున్నావు మా అమ్మ ఇది ఏనాటి బంధంరా పదిహేను సంవత్సరాల క్రితం మీరెవరో మేమెవరో అనుకోకుండా నాకు దొరికారు ఈ పదిహేను సంవత్సరాల్లో మేము మీకే అప్యాతలు గురిపించామో తెలియదు కానీ మీరు మా కన్నబిడ్డల కంటే ఎక్కువైపోయారు అది మా అదృష్టం బాబాయ్ నువ్వు లేకపోతే మేమేమైపోదు చూడమ్మా రిటైర్డ్ స్టేషన్ మాస్టర్ గా చెప్తున్నాను పచ్చ జెండాకి పరిగెత్తే రైలుకి బంధుతో ఉండక్కర్లేదురా పచ్చ జెండా ఊగిందంటే రైలు పరిగెత్తి తీరాలే దాని డ్యూటీ రైలు పరిగెత్తే ముందు పచ్చ జెండా ఊగాలే దాని బాధ్యత మన బంధుత్వాలు కూడా అంతేరా అయ్యో టైం అయింది బాబాయ్ నువ్వు ముందు సరిగ్గా నిలబడు ఇప్పుడు పోయి ఓకే రా బాబాయ్ రాస్తాను త్వరగా వచ్చేయండి అలాగే బాబాయ్ పంతొమ్మిది వందల అరవై తొమ్మిదిలో నా కర్మకాయలు నిన్ను పెళ్ళి చేసుకున్నాను ఎక్కడికెళ్తారు రా బాయ్ ఉంటే చంపేస్తారు అమ్మా పేపర్ బంతులుగారు పేపరు అమ్మయ్యే బాయ్ నన్నే అవును నిన్నే నా పేరు పేపర్ బాయ్ కాదండి వీర వెంకట విజయ శ్రీనివాస్ వరప్రసాద్ పూర్తిగా పిలవలేని కొంతమంది బద్దకస్తులు శ్రీనివాస్ అంటారు ముచ్చటగా ముద్దుగా పిలవాలనుకున్న వారు శ్రీను అంటారు సుబ్బమ్మ గారు నా పేరు సుబ్బమ్మ కాదు లలిత ఓహో మరి ముద్దుగా అని పిలుస్తారు లలి అనే పిల్లి అని నీకెందుకు పేరు లలితంగా ఉంది పర్సనాలిటీ లలిత లావణ్యంగా ఉంది ఏమిటి వెటకారంగా ఉందా అసలు పేపర్ అలా రాయి విస్తున్నట్టు విసుడు ఏమిటి చేతికి వచ్చుగా ఇవ్వచ్చు అనుకోండి ప్రతి వాళ్ళ చేతికి ఇస్తూ పోతే కొంతమందికి వాళ్ళ ఉదయం పేపర్ రేపు సాయంత్రానికి రేపు సాయంత్రం పేపర్ ఎల్లుండి అని అందుతుంది అందుకని కొన్ని విసరాలి కొన్ని ఎగిరేయాలి కొన్ని చేతికి ఇవ్వాలి నేను ఎంత గట్టిగా విసిరినా పడే వాళ్ళ చేతిలో అది పువ్వులా పడటం మన టాలెంట్ చాలండి మీరు వెళ్ళొచ్చు చూడండి ఆ పేపర్ లో పేజ్ నంబర్ ఫోర్ కాలం నంబర్ త్రీ లో ఆడవాళ్ళకి పనికి వచ్చే ఉద్యోగాల ప్రకటన ఉంది నేను ఉద్యోగం కోసం ప్రయత్నిస్తున్నట్టు ఇద్దరు తెలుసు ਇਹ ਆ ਮਰਦਲਾ ਆ ਪਿਆ